Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం ఉడత కథ అంటే udathabhakthi అని అంటారు కదా, ఆ కథ, అలాగే ఉడత వీపు మీద మూడు చారలు ఉంటాయి కదా, అవి ఎలా ఏర్పడ్డాయి అనే ఒక భక్తి కథ గురించి తెలుసుకుందాము. రావణాసురుడు సీతాదేవిని అపహరించి లంకకు తీసుకెళ్లిన తరువాత రావణాసురుడి నుండి తన భార్య అయిన సీతాదేవిని రక్షించుకోవడానికి యుద్ధం చేయాల్సిన సందర్భంలో శ్రీరాముడు సముద్రాన్ని దాటవలసి వచ్చింది. హనుమంతుడు, సుగ్రీవుడు మొదలగు వానర సైన్యం లంక దాకా సముద్రంపై వంతెన కట్టడానికి సిద్ధమైంది. నలుడు వానర సైన్యానికి నాయకుడిగా ఉండి అనేక లక్షల మంది వానరుల సహాయంతో పెద్ద పెద్ద రాళ్లని పెళ్లగించి తెచ్చి సముద్రంపై వారధి నిర్మిస్తూ ఉంటారు. ఆ సమయంలో ఆ సమీపంలో ఉండి ఇదంతా చూస్తున్న ఒక ఉడత శ్రీరాముని ఎడల భక్తితో తను కూడా చేతనైనంత సహాయం చేయాలనుకుని సముద్రం నీటితో తన తోకను తడుపుకుని సముద్రపు ఇసుకలో పొర్లి వానరులు నిర్మిస్తున్న వారధిపై తన తోకను దులుపుతూ సాయం చేసింది.
అంటే చేసే కొద్ది సాయమైనా మనస్ఫూర్తిగా చేయాలని ఇక్కడ ఉద్దేశం. Like, share and subscribe.
ఇది గమనించిన శ్రీరాముడు ఆ ఉడత భక్తి శ్రద్ధలకు ఎంతో ఆనందం చెంది చేతులలోకి తీసుకుని దాని వీపుపై మూడు వేళ్లతో ఆప్యాయంగా నిమిరాడట.
సర్వే జనా సుఖినో భవంతు.
దాంతో ఉడత వీపుపై మూడు చారలు ఏర్పడ్డాయని చెబుతారు. ఈ కథ ఆధారంగా udathabhakthi అనే మాట వాడుకలోకి వచ్చిందంటారు. ఎవరికి చేతనైన రీతిలో వారు తమ భక్తి శ్రద్ధలను ప్రకటించుకోవడంలో తప్పులేదని, దానిలో నిజాయితీ, చిత్తశుద్ధి మాత్రమే ఉండాలని తెలియజేసేందుకు ఈ సామెతను వాడుతున్నారు.